ఈ గుడిని చూస్తే ఎక్కడ ఉందా అనుకుంటున్నారా? మన ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలోని తాడిపత్రిలోనే ఉంది. ఈ గుడిలో సాక్షాత్తు శ్రీరాముల వారు తాటకి రాక్షసిని చంపేసిన తర్వాత ప్రతిష్ఠించిన శివలింగం బుగ్గ రామలింగేశ్వర స్వామిగా ఉన్నది. అయితే స్వామివారి ముందు భాగంలో ఉత్తర దక్షిణంగా పెన్నా నది ప్రవహిస్తూ ఉంటుంది. స్వామి దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ ఈశాన్యంలో నుంచి తూర్పుకి ప్రవేశించి వెళ్ళిపోతుంది. ఈ గుడికి వెనుక భాగంలో శ్మశానం రుద్రభూమి ఉంది. కాశీ అంతకంటే ముందు నుంచే ప్రఖ్యాతిగాంచిన శైవ క్షేత్రాలలో ఒకటి. ఇక్కడ రామలింగేశ్వర స్వామి పశ్చిమ ముఖం కలిగి ఉండటం, ముందు భాగంలో పెన్నా నది ప్రవహించడం, నది ప్రవాహం ఊరికి ఉత్తర భాగంలో ఉండడం, ఈశ్వరుడు ఈశాన్యంలో ఉండడం, స్వామి వెనుక భాగంలో రుద్రభూమి శ్మశానం ఉండడం, ఏ విధంగా చూసినా కాశీ కంటే గొప్పగానే ఉంది. అయితే ఈ గుడి కడుతున్న సమయంలో స్వామివారే వృద్ధుని రూపంలో వచ్చి ప్రధాన క్షేత్రం కాశీలోనే ఉండాలి అని చెప్పి శిల్పకారులకు ఆపేయమని చెప్పాడు. అందుకనే ఈ గుడి మధ్యలోనే ఆగిపోయినదనమాట. అయితే శిల్పాలు, నృత్య భంగిమలు, దశావతారాలు, రామాయణం, మహాభారతం, పురాణాలు ఇవన్నీ కూడా ఈ గుడి మీద చిత్రీకరించబడి ఉంటాయన్నమాట.